Hello friends, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ భోగి పండుగ అయితే శుభాకాంక్షలు. ఈ రోజు అయితే భోగి పండుగ కదా. ఈ రోజు అయితే కలర్లతో అయితే వేసుకోరు, మా దగ్గర గీతల ముగ్గులు అయితే వేసుకుంటారు. నాకైతే పెద్దగా గీతల ముగ్గులు రావు, అందుకే ఈ వచ్చిన ముగ్గుని గీతల ముగ్గుగా అయితే సెట్ చేస్తున్నా చూడండి. గీతల ముగ్గులు రాకపోయినా వచ్చిన ముగ్గులనే గీతల్లాగా వేసేసుకోవాలి. ముగ్గులు చాలా తక్కువ అసలు నేనైతే ముగ్గులు వేయడం అనేది. ఇంకా ఈ రోజు అయితే చాక్ పీస్తో వేస్తున్నా. మీరైతే ఎప్పుడైనా సరే చాక్ పీస్తో అయితే వేయకండి. మరి నువ్వెందుకు వేస్తున్నావు అనేసి అనుకుంటుండొచ్చు. ఇంకా ఈ రోజు అయితే మా పక్క పిల్లలు కూడా అందరు వచ్చిర్రు. ఇంక ఇక్కడ ఊరికే బాల్కనీలో వచ్చి చూస్తుంటారు అనమాట. ఇంకా వాళ్ళు వచ్చి తొక్కేస్తారని నేనైతే ఇలా వేస్తున్నా చూడండి. నాకు వచ్చినట్టుగా నేనైతే సింపుల్గా ఎలా వేస్తున్నానో ముగ్గు అనేది అయితే వేయొచ్చు, చూసి వేయొచ్చు. కాకపోతే ఇంకా టైం కూడా లేదు. ఇంకా కలర్స్ ముగ్గులు అయితే రేపైతే వేస్తా. చాక్ పీస్తో అయితే నిజంగా వేసుకోవద్దు, అప్పులు అయితే అంటారు, లక్ష్మీ కటాక్షం ఉండదు అంటారు. కానీ ఎప్పుడైనా ఎవరైనా వచ్చినప్పుడు ఇలా వీలు కానప్పుడు మాత్రం వేస్తా నేను, అస్సలు లేకపోతే అస్సలు వేయను. చూసిరా నా సింపుల్ గీతల ముగ్గు ఎలా వచ్చిందో.
ఇంకా ముగ్గు పెట్టేసుకొని వచ్చిన తర్వాత అయితే ఇంకా మీకైతే పూజ ప్రాసెస్ అయితే ఏం చేయించలేదు. పూజ అయితే ఇదిగో ఇలా దేవుళ్ళని కడిగేసుకొని సింపుల్గా ఇలా దీపారాధన అయితే చేసేసుకున్నా. ఇంకా ఇప్పుడు వచ్చేసి మన వంట ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ రోజు భోగి రోజు మా తెలంగాణలో అంటే మా అత్తమ్మ మా అమ్మ నేర్పిన పద్ధతిలో మేము ఎలా చేసుకుంటాం అనేసి అయితే ఇప్పుడు మీకు వీడియోలో షేర్ చేస్తే వెళ్దాం పదండి హాళ్ళకి. ఇంకా మెయిన్ వచ్చేసి అయితే ఈరోజు చిక్కుడుకాయ, సద్ద రొట్టెలు, తైద రొట్టెలు, జొన్న రొట్టెలు, ఇంకా అవి రాని వాళ్ళు తినలేని వాళ్ళు ఉంటారు కదా, చపాతి అయినా సరే దాంట్లో ఏం లేదు సింపుల్ గా కొన్ని నువ్వులు కలుపుకొని అయితే నువ్వులతో రొట్టె చేసుకోవాలి. ఇంకా అలాగే చిక్కుడుకాయ కూర కదా, ఇక నేనైతే ఈ కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయి, చిక్కుడుకాయ అయితే ఒలిచి పెట్టేసుకున్నా. చిక్కుడుకాయ, 2 క్యారెట్లు, 2 కొన్ని బీన్స్, ఆలుగడ్డ, వంకాయ ఎన్ని 2 3 4 5 6 ఇవి 7, ఇంకా కొత్తిమీర పుదీనా వేస్తాం కదా, అంటే లెక్క ఏమి ఉండదు, కలగూర లాగా అయితే వండేయాలన్నమాట, వండుతారనమాట ఈరోజు. అయితే ఈ కర్రీలో వచ్చేసి ఈరోజు అయితే పచ్చికారం నువ్వుల పొడితో చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మనకు కొంచెం లేట్ అయిపోయింది కదా, నాకు కొద్దిగా క్లీనింగ్ వరకు పూజ అయ్యే వరకు లేట్ అయింది. అందుకని నేనైతే ఒక పొంగు చిక్కుడుకాయ అయితే ఉడకబెట్టేసుకుంటాను ఫస్ట్ అయితే. అందుకే చిక్కుడుకాయ అయితే కట్ చేసేస్తున్నాను.
ఇంకా మా పిల్లలకు కైట్స్ ఎగరేసుకోవడానికి లేట్ అవుతుందంట, వంట లేట్ అయిందని. అందుకే ఏం చేస్తున్నా అంటే చిక్కుడుకాయ క్యారెట్ ముక్కలు మాత్రము వేసి ఒక విజిల్ అయితే పెట్టేస్తున్నాను. మా వాళ్ళకి నేను ఇక్కడనే కూర్చొని మా వాళ్ళకి ఇస్తున్నా, స్టవ్ మీద పెట్టేసి అయిపోయింది.
పెద్ద పెట్టాలి అమ్మ పై.
ఇంకా మనకు ఫ్రై ఉన్నప్పుడు అయితే కంపల్సరీ చారు లాంటిది కావాలి కదా, ఇంకా అందుకే నేనైతే టమాటా చారు కోసం అయితే టమాటాలు ఉడకబెట్టేసుకున్నా. ఇవి కూడా మా పిల్లలకి ఇచ్చేస్తున్నా స్టవ్ మీద పెట్టమని. ఇంకా దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇంకా అయితే వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకున్నా కదా, ఇంకో మీకైతే చూపించడం కోసం అని నేను ఇలా ప్లేట్లో జమాయించిన. ఇంకా చిక్కుడుకాయ అయితే 2 విజిల్స్ వచ్చింది, స్టవ్ ఆఫ్ చేసేసిన. చూసారు కదా, ఇవి కట్ చేసుకునే లోపు చిక్కుడుకాయ అయితే ఉడికింది. ఇంకా మనం ఇప్పుడు కిచెన్లోకి వెళ్దాం. అయితే వంకాయలు కూడా ఇలా కట్ చేసి పెట్టుకుంటే నల్లగా అవుతాయి కదా, అన్ని వాటర్లో వేసుకోవాలి. చూడండి నేను ఏమేమి వేస్తున్నా అంటే సన్నగా తరిగిన ఆలు, వంకాయ, క్యాప్సికమ్ ఇవన్నీ కడగలేదన్నమాట. అలాగే మెంతి కూర, దీంట్లో ఇంకా మనం పాలకూర కూడా వేసుకోవచ్చు. ఒక 2-3 కరివేపాకు రెబ్బలు, కొద్దిగా పుదీనా అన్నీ అయితే వాటర్లో వేసేసుకొని, ఇంకా ఉల్లిపాయ అయితే వాటర్లో వేయం కదా. ఇంకా టమాటాలు అయితే ఉడకబెట్టమని ఇచ్చిన కదా, అయితే నేను అక్కడే కూర్చొని ఇచ్చినందుకు వేయలేదు. మనం ఈ టమాటా చారుకు వచ్చేసి ఇదిగోండి టమాటాలు ఉడికేటప్పుడే పసుపు, కారము, ఉప్పు మనము చారుకి సరిపోయేంత వేసుకోవాలి. వేసి ఉడకబెట్టుకున్నాం అనుకో చారు అనేది మంచి థిక్ గ్రేవీతో కారం ఉడికి మనకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు కారము, దొడ్డుప్పు, పసుపు వేసుకున్నాం. వేసుకొని కొంచెం కారం దీంట్లో ఉడికేటట్టు ఉడికించుకోవాలి. టమాటా చారుది అయితే ఇక్కడ ఉడుకుతుంది కదా టమాటాలు. ఇంకా మనమైతే ఫస్ట్ ఈ కలగూరలోకి వచ్చేసి పచ్చికారంతో చేస్తున్నా కదా, ఇదిగోండి నువ్వుల పొడి అయితే లేదు, నువ్వులు అయితే వేయించి పెట్టుకున్నా, నువ్వుల పొడి చేసుకుందాము. టమాటాలు ఉడికిపోయినాయి కదా, ఒక స్ట్రైనర్లో అయితే వేసేసుకుంటున్నాం. మళ్ళీ టమాటా చారు దీంట్లోనే చేసుకుందాం. వీటిని మనం మిక్సీ పట్టేసుకోవాలి. వీటిని చల్లార పెట్టుకుందాము. ఎంబడెంబడి కావాలంటే చల్లారవు కదా, నేనైతే వీటిని తీసుకెళ్లి ఫ్యాన్ కింద పెట్టేసుకుంటాను. ఇంకా కలగూరలోకి వచ్చేసి దీనికి మనం ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందుకే నేనైతే 2.5 టేబుల్ స్పూన్ వేసిన ఆయిల్. ఉల్లిపాయలు ఒకటి వేసేసుకున్నా. మగ్గిన తర్వాత ఇదిగోండి నేనైతే అన్ని కూరగాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా కదా, అవి మళ్ళీ ఒక 2 సార్లు అయితే మంచిగా ఫ్రెష్గా కడిగేసుకొని ఇంకా ఒక 1 స్పూన్ అయితే పసుపు వేసుకున్నా. చిన్నగా అయితే ఈ కర్రీ మనకు మనం సంక్రాంతి రోజే కాదు, మంచి ఎప్పుడైనా మనకు నోటి రుచి లేనప్పుడు అప్పుడు కూడా చేసుకోవచ్చు. మనకు చపాతి వేడి వేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నా, ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల ఈ వెజిటేబుల్స్ అయితే తొందరగా ఉడికిపోతాయి. ఈ వంకాయ, ఆలు, ఉల్లిపాయ అన్నీ. ఇంకా సాల్ట్ వేసేసినాం కదా, ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇంకా నువ్వులు అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇంక ఇంత పొడి అయితే పట్టదు, అందుకే ఒక చిన్న డబ్బాలో వేస్తున్నా. నాకైతే ఈ పొళ్ళు వేసుకోక చాలా లేట్ అయిపోతుంది కిచెన్లో అయితే, ఇంకా చెయ్యాలి. ఇంకా పచ్చికారం అయితే మిక్సీ పట్టేసుకుందాం, సాల్ట్ లేకుండానే పట్టేసుకున్నా. చూడండి మనకు ఎంత మంచిగా ఆయిల్లో ఉడుకుతున్నాయి. ఇప్పుడు పచ్చికారం కూడా ఇందులోనే వేసేస్తాము. ఈ పచ్చికారం కూడా కారం స్మెల్ పోయే వరకు మనకు మంచిగా ఆయిల్లో ఉడకాలి. ఇంకా మళ్ళీ వేరే బౌల్ ఎందుకు పెట్టడం అనేసి పెట్టకుండా నేనైతే ఇలా చేసేస్తున్నా. ఇంకా అవన్నీ ఉడికేలోపు టమాటా చారు అయితే చేసేసుకుందాం. టమాటా చారు కోసం అయితే ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటాలలో వేసిన దీంట్లో కూడా కొద్దిగా వేసుకోవాలి పోపులో. వేసుకున్నాం కదా, మంచి చల్లారిపోయినాయి. టమాటాలలోది మనకి ఏది వేస్ట్ కాకుండా మనమైతే ఈ విధంగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి, లేదంటే మీదికి ఎగురుతుంది. నేను ఇంత పెట్టినా కానీ ఇంకా పొగలు వెళ్తుంది. ఎండిన రసం అంతా ఇందులో వేసేస్తున్నా. ఇంకా ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసినాను. మధ్య మధ్యలో అయితే ఇవి కలిపేసుకుంటూ ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకుందాం. కారం అయితే మంచిగా ఉడికిపోతుంది అప్పటి వరకు. ఇంకా టమాటా గుజ్జు చూడండి, ఇలాగ మంచిగా టమాటాలు ఉడకబెట్టేసుకొని ఇలా చేసుకొని కొంచెం వాటర్ మనకు ఎన్ని వాటర్ కావాలనేది చూసుకొని వేసేసుకోవాలి. ఇంకా ఇలాగ మీకు ఎంత పలచగా కావాలంటే వాటర్ వేసుకోండి, చిక్కగా అంటే మనం చూసి వేసుకోవాలి. ఇలా మనకు టమాటా చారు మంచిగా చిక్కటి గ్రేవీతో ఎంత బాగా అయింది కదా, దీన్ని మంచిగా ఒక 5 మినిట్స్ అయితే బాగా మరిగించుకోవాలి. ఇంకా చారు మరిగితే అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ కర్రీ దగ్గరికి వెళ్దాం. చిక్కుడుకాయ, బీర్నీస్, క్యారెట్ అయితే ఉడికిచ్చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయని ఇందులో వేసేసుకొని కలిపేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. 1 స్పూన్ అయితే ధనియాల పొడి. అంటే చారు అయితే మరిగిపోయింది. కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర వేసేసుకొని కలుపుకుంటే చూడండి చిక్కగా చారు ఎలా ఉందో. మనకు ఇలాంటి చారు చేసుకున్నప్పుడు కర్రీ లేకున్నా సరే ఒక ఆమ్లెట్ పెట్టుకొని అయినా తినొచ్చు. ఏం లేకున్నా కానీ మనకు రైస్లో చాలా చిక్కగా ఉంటుంది. ఇంకా చారు అయితే రెడీ అయిపోయింది కదా, పక్కకు పెట్టేసుకున్నాం. కర్రీ మంచిగా ఉడికి అయితే ఆయిల్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఆయిల్ వచ్చినాక నేనైతే ఒక టీ గ్లాస్ అయితే పాలు వేసుకుంటున్నా. పాలు వేసుకోవడం ఏంటి అనుకుంటున్నారా? పాలు వేసుకుంటే ఆ టేస్టే వేరు, చాలా బాగుంటుంది. ఇంకా పాలు వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కొంచెం ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 1 మినిట్ ఉడికించుకుంటే చాలు. ఇంకా లాస్ట్లో ఒక 2 స్పూన్స్ నువ్వుల పొడి వేసేసుకోవాలి, అంతే. నువ్వుల పొడి వేసుకొని ఇంకొక 1 మినిట్ ఉంచుకుంటే కలగూర రెడీ. ఇంకా ఉడికిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుంటే సరిపోతుంది. అయితే ఏ రొట్టెలైనా చేసుకోవచ్చనా. మెయిన్ అయితే సద్ద రొట్టెలు, తైద రొట్టెలు అలా చేస్తారు. నేనైతే ఇది మల్టీ గ్రెయిన్ పిండి, జొన్నలు, తైదలు, సద్దలు అన్నీ కలిపిన రొట్టెలు. చూడండి మంచిగా ఎక్కువ ఒక టేబుల్ స్పూన్ నువ్వులు అయితే వేసుకొని ఇలా కలిపేసుకుంటున్నా. ఎందుకంటే మనం రొట్టె చేసేటప్పుడు అతుక్కోవు సరిగ్గా, అందుకే పిండిలోనే కలిపేసుకుంటున్నా. ఈ పిండిలో అయితే నేను ఇంతకుముందు కూడా మీకు చూపించిన కదా, వేడి వాటర్ అలాంటివి ఏం వేసుకోని అవసరం లేదు, ఈజీగా అయిపోతుంది మంచిగా. ఇంకా పీట మీద వేసుకొని చేస్తున్నా. ఈరోజు ఇదే మా టిఫిన్, ఇంకా వేరే టిఫిన్ అయితే ఏం చేయలేదు. చేయితో కొట్టకుండా చపాతీ కర్రతో అయితే చేసేస్తున్నా. పిండిలో కలుపుకున్నా కాబట్టి ఇదిగోండి నువ్వుల సౌండ్ అయితే వస్తుంది, కానీ దాంట్లో అయితే కనిపించట్లేదు. పాలు కూడా పొద్దున అయితే హడావిడి. అయ్యో, ఇంకా మనం నీళ్ళ తడ అద్దినాక చూసిరాలి నువ్వులు అయితే ఇప్పుడు బయటికి కనబడుతున్నాయి మనకి ఎక్కువ. ఇంకా చూసిరా ఫ్రెండ్స్, నువ్వులు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలా కొట్టి కూడా చేస్తాను, కర్రతో కూడా చేస్తా. అన్ని రొట్టెలు ఇదే విధంగా చేసుకోవాలి. ఇంకెక్కువ చూపించినా మళ్ళీ మీకు కూడా బోరు కొట్టేస్తుంది కదా.
చేయితో చేసుకోవచ్చు, చేయితో రాని వాళ్ళు కర్రతో కూడా చేసుకోవచ్చు. ఈ మల్టీగ్రెయిన్ పిండి ఆల్రెడీ నేను ఇది వీడియో కూడా చేసి పెట్టిన. ఇంకా లాస్ట్ రొట్టె. మా వెనక బ్యాక్గ్రౌండ్ చూడండి, నువ్వు ఎప్పుడో క్లీనింగ్ చేసినావు ఇంకా సర్దుకోలేదు అనుకుంటున్నారేమో మీరు. నాకైతే అస్సలు టైం లేదు కుట్టుడులా పడి, అందుకే ఇంకా నేనైతే ఏ సామాన్ సర్దలేదు, అలాగే పెట్టి చేస్తున్నా. ఒక్కరోజు అయితే ఇక నా స్టిచ్చింగ్ వరకు కొంచెం ఫ్రీ అవుతుంది. ఇంక ఈ రొట్టెతోటి కొంచెం ఇదే విసుగు, చపాతీ అయితే కొంచెం కూడా పడదు, కానీ కొంచెం జొన్న రొట్టె అయితే ఎంత చేసినా కానీ ఇలాగే ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసేసుకుంటా. ఇదే అండి ఈరోజు అయితే నువ్వుల రొట్టె కలిగూర. ఇదిగోండి కలేగూర ఫ్రై అయితే ఎంత బాగుందో కదా. మా సన్నీ అయితే ఫస్ట్ వద్దు అంటాడు, ఫస్ట్ ఏవైనా సరే ఎట్లా చెప్పినా అమ్మమ్మమ్మ నాకు వద్దు, నాకు పప్పు టేస్ట్ చూసినాక మళ్ళీ సైలెంట్గా తింటాడు. వద్దన్నావా? దొంగలా కూర్చుంటాడు దొంగ.
ఓయ్.
ఏం కూర్చున్నా దొంగలక.
ఏ పని ఏది చెప్పినా కానీ సరిగా చేయాలి, కానీ వీడు మాత్రం చేయడు. ఏం చేసినావురా?
ఒక్క పని చేయాలి, అన్ని నేనే చేస్తా.
ఏం చేసినావు? బుద్ధుడు గుద్దాలి.
నేను అనుకుంటా.
స్టైల్గా రెడీ అయినామా పోయినామా? అదే
అవునమ్మా, నిజంగా అదే పొద్దున్న స్కూల్కి
ఇప్పుడు ఎప్పుడు ఇంక ఇంటికి వచ్చేది?
7 గంటలకు 6:30 దాకా ఎగిరేస్తాం తెలుసా అమ్మ. నేను నిన్న 10 మెంబర్స్ని క్యాచ్ చేసినాడుగా నేను.
బస్సులు కాదు చేస్తావు, అది కాట్ చేస్తావు, జర ప్లాస్టర్లు పెట్టుకోండి చేతులకు. మిషన్ దగ్గరికి ఎందుకు పోతున్నావు?
నాకు 50 రూపాయలు బ్యాండేజ్.
50 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు, ఎన్ని ఎన్ని పతంగుల దగ్గరికి వెళ్ళి ఎన్ని వేలు ఖర్చు?
లే లే అకౌంట్ లేయాలనా?
ఒక పని డాక్టర్ టైప్ నాన్న ఉంది.
డాక్టర్ టైప్ ఏముందో?
ఉంది నాన్న.
ఆ ఇన్సులేషన్ టేప్ వేసుకోండి సప్పదాకా.
అదే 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 డాక్టర్ టైప్ ఉండే పోయినసారి పెట్టుకున్నామా
సప్పు రాక నేను అంట బ్యాండేజ్ పెట్టుకోవడం బెటర్ అంట.
నడు నడు బ్యాండేజ్
రైట్.
నడు నడు, మా పిల్లలకి
నాన్న మనీ
చలో కాయ నడిగా.
ఆగట్లేదు.
Money money
ఏమో దేనికి పోడు నువ్వైతే ఓ పచ్చు.
బాయ్
ఢిల్లీ కుట్టామా ఢిల్లీ కొట్టేసాడు. ఇక్కడ పతంగ ఎగిరేద్దాం.
ఎవరు నేనా?
నేను ఎగిరేస్తా, నేను ఎగిరేసిస్తా.
నేనేం ఎగిరాను, మీరైతే ఎగిరారు.
నాన్న ఎగిరేసుకుంటాడు.
మీ నాన్న ఈసారి కదులుతలేడు, ఇంకా ఇప్పుడు కదులుతాడేమో ఇక.
మళ్ళా రాత్రి 9 గంటల ఎగిరేస్తాను.
సరే సరే, ఊకే నువ్వు ఇగో అన్నీ కైట్స్ ఇవ్వకుండా వేసావు అనుకో చూడు, వానికి కూడా ఇయ్యి, అందరితో ఆడ పిల్లలతో గొడవ పడకుండా నువ్వు బండి నువ్వే.
50 అయితే నాదే నీళ్ళది అదే ఇది అన్నీ కొడతాడు. అరే చిరాకు కాదురా, నేను అడుగుతా.
బాయ్ అమ్మా. బాయ్.
బాయ్ అమ్మా, బాయ్ నాన్న, బాయ్ ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఇదండి ఇంకా ఈ రోజు అయితే భోగి రోజు అయితే మన బ్లాగ్ వచ్చేసి. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. ఇంకా ఈరోజు అయితే చిన్నపిల్లల షర్ట్స్ వచ్చినాయి నాకైతే. ఇంకా ఈ ఒక్కరోజు ఈ షర్ట్స్ ఒక 2 అవర్స్లో అయిపోతుంది. ఇంకా ఇది అయిపోతే.